Praise the Lord. సకల ఆశీర్వాదములకు కారకుడును మన రక్షకుడునైన యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు స్తోత్రము కలుగునుగాక. ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, ఈ దినము ఏప్రిల్ 16 బుధవారపు ఉదయకాలము వేళ దేవుని వాక్యము వింటున్న మీ అందరికీ దైవజనునిగా నా హృదయపూర్వకమైన శుభములు. దేవుని కృప, ఆయన సన్నిధి నిత్యము మీకు తోడయ్యుండి నడిపించునుగాక. ఆమేన్. దేవుని యొక్క వాక్యాన్ని మనము ప్రతిదినము వింటూ అంతరంగ పురుషుని యందు బలపడుతూ దేవుని రాకడ కొరకు సిద్ధపడుతూ ఉండాలి. దేవుని పిల్లలుగా నేడు కడవరి దినాలలో అపవాది మనలను పరిశుద్ధతలో నుండి ఏ రీతిగానైనా లోకములోకి లాగి దేవుని ఎదుట మనము నిలబడనీయకుండా సిగ్గుపరిచేటట్లుగా చేస్తాడు. కనుక మన పరిశుద్ధతను కాపాడుకుంటూ ఇహలోక మాలిన్యం అంటకోకుండా పవిత్రత విషయములో జాగ్రత్తగా ఉంటూ ప్రభువు రాకడకు సిద్ధపడదాం. రండి, దేవుని వాక్యాన్ని చదువుకుని వాక్యాన్ని విందాం. కీర్తన గ్రంథము 45వ కీర్తన 14వ చరణం. విచిత్రమైన పనిగల వస్త్రములను ధరించుకొని రాజునొద్దకు ఆమె తీసుకొని రాబడుచున్నది. ఆమెను వెంబడించు ఆమె చెలికత్తెలైన కన్యకలు నీ యొద్దకు తీసుకొని రాబడుచున్నారు. ప్రార్థన. కృపానిధివైన మా పరమ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మీ దయా సంకల్పము చొప్పున మమ్ములను ప్రేమించి మా ఎడల మీరు చూపుతున్న వాత్సల్యత కొరకు వందనాలు. దేవా, ఈ దినం వాక్యం వింటుండగా మాతో మాట్లాడండి. వాక్యం వింటున్న ప్రతి బిడ్డను దీవించండి. వారికున్న ఇరుకులు, ఇబ్బందులు, సమస్యలలో నుండి విడుదల కలిగించండి. అనేక మంది బిడ్డలు బలహీనులుగా ఉంటున్నారు, స్వస్థపరచండి. సంపూర్ణమైన ఆరోగ్యమును, ఆయుష్ను అనుగ్రహించండి. కుటుంబాలకు క్షేమాన్ని దయచేయండి. యవన బిడ్డల చుట్టూ మీ కంచెను, కాపుదల అనుగ్రహించండి. ఆత్మీయతలో ఎక్కడా కూడా పడిపోకుండా విశ్వాస జీవితమందు వారిని స్థిరపరచండి. రక్షణ లేక నశించిపోతున్నవారు రక్షింపబడినట్లుగా కృపచూపండి. రక్షించబడిన వారిని బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తూ వారిని స్థిరపరచుమని ప్రార్థిస్తూ ఉన్నాను. మా ఆత్మీయ జీవితాలలో ఎదుగుదల దయచేయండి. మీ స్వారూప్యములోనికి మార్చండి. మీ రాకడ కొరకై మమ్ములను ఆయత్తపరచండి. యేసునామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్.
ప్రభువునందు ప్రియులారా, మనము చదువుకున్న కీర్తనా గ్రంథం 45వ కీర్తన 14వ చరణములో రాణిగా కాబోయే అటువంటి పెండ్లి కుమార్తె రాజు యొద్దకొచ్చేటప్పుడు ఎలాంటి వస్త్రాధరణతో వస్తుందో, ఆమెను కన్యకలైన చెలికత్తెలు ఎలా తీసుకుని వస్తున్నారో లేఖనాన్ని చదువుకున్నాం. ఒక రోజున భూమి మీద ఉన్న క్రైస్తవ సంఘం వరుడైన క్రీస్తు ఎదుట ఆకాశ మధ్యమందు నిలబడాలి. నిలబడినప్పుడు ఆయన మన వస్త్రాధరణను చూస్తాడు. సంఘానికి అనేక వస్త్రాలను ప్రభువు అనుగ్రహించాడు. సంఘం దిగంబరత్వముగా ఉండకూడదు. దిగంబరత్వం అనేది దేవునికి అసహ్యమైనది. అందుకనే ప్రకటన గ్రంథం 16వ అధ్యాయం 16వ వచనమునందు, ఇదిగో నేను దొంగవలే వచ్చుచున్నాను, ఎవడునూ నీ దిశములను చూడకుండునట్లు వస్త్రమును కాపాడుకొనువాడు ధన్యుడని ప్రభువు మాట్లాడాడు. ప్రియులారా, దేవుని యొక్క లేఖనాన్ని బట్టి ఒక మనుష్యుడు ఎప్పుడైతే దేవుని ఆజ్ఞను మీరతాడో తనకివ్వబడిన మహిమా వస్త్రాన్ని పోగొట్టుకుని ఆత్మ సంబంధమైన దిగంబరత్వంలోనికి వెళతాడు. ఆదాము అవ్వలు ఏదేను తోటలో ఉన్నప్పుడు దేవుడు వారికి మహిమా వస్త్రాలను అనుగ్రహించాడు. ఆయన కూడా మహిమనే వస్త్రముగా ధరించుకున్నవాడు గనుక తన పిల్లలకు కూడా మహిమను వస్త్రముగా ఇచ్చాడు. అయితే ఎప్పుడైతే దేవుని మాటను వారు మీరి తినవద్దు అన్న వృక్షఫలము తిన్నారో వారి యొక్క మహిమా వస్త్రం తొలగిపోయి దిగంబరులుగా వారు సిగ్గుపడ్డారు. ప్రభువు వాళ్ళ దిగంబరత్వాన్ని కప్పి ఏదేను తోటలో నుండి బయటకు పంపించారు. వారికి వారే దిగంబరత్వాన్ని కప్పుకోవడానికి చెట్ల ఆకులతో ప్రయత్నించారు. కానీ అవి ఎల్లకాలము నిలవవు గనుక ప్రభువు వాటిని తీసి ఒక పశువును వధించి దాని చర్మముతో చర్మపు చొక్కాయలు చేయించి వారి దిగంబరత్వాన్ని కప్పాడు. అలాగునే పాపము చేస్తున్న ప్రతి వ్యక్తి కూడా దేవుడు తనకిచ్చిన మహిమ అనే వస్త్రాన్ని పోగొట్టుకుని ఆత్మ సంబంధమైన దిగంబరయ్యాడు. ప్రభువు సిలువలో తన రక్తాన్ని కార్చి మనల్ని తన పరిశుద్ధ రక్తము చేత కడిగి పవిత్రపరిచి తండ్రి యొద్ద ఆయన ఏ మహిమను పొందుకున్నాడో ఆ మహిమను తిరిగి ఆయన మనకు అనుగ్రహించాడు. యోహాను సువార్త 17వ అధ్యాయము 22వ వచనమునందు ప్రభువు ఈ మాట చక్కగా చెప్పాడు, నేను వారికి మహిమను ఇచ్చి తిని అని.
మనము మహిమ అనబడుతున్న వస్త్రము చేత మనలను మనము ధరించుకొని, మనలను మనము సిద్ధపరచుకొని చక్కని పెండ్లి కుమార్తె వలె ప్రభు ఎదుటకు రావాలి. అయితే ప్రభువు మహిమా వస్త్రముతో పాటు చక్కగా స్తుతి వస్త్రాన్ని ఇచ్చినట్లుగా, ఉల్లాస వస్త్రాన్ని ఇచ్చినట్లుగా, రక్షణ వస్త్రాన్ని ఇచ్చినట్లుగా, ప్రశస్తమైన వస్త్రాన్ని ఇచ్చినట్లుగా లేఖనాలు మనం చూస్తాం. యెషయా గ్రంథం 61వ అధ్యాయం మనం చదువుతున్నప్పుడు ప్రభువారు చెప్పిన మాట, స్తుతి వస్త్రము ఉల్లాస వస్త్రము వారికిచ్చుటకు నేను పంపబడ్డాను అంటాడు. దుఃఖముతో ఉన్న మనుషుడు గోనెపట్టా కట్టుకుంటాడు, అది దుఃఖపు వస్త్రం. అయితే ప్రభువు మన దుఃఖాన్ని నాట్యముగా మార్చి ఆ దుఃఖాన్ని తొలగించి సంతోష వస్త్రాన్నిచ్చి ఉల్లసింపచేస్తున్నాడు. ప్రియులారా, ఈ రోజున అనేక మంది ఆత్మ సంబంధమైన దిగంబరత్వాన్ని కలిగి ఉన్నారు. కారణం, దేవుని ఆజ్ఞను మీరి వారు చేసినటువంటి తప్పిదాన్ని బట్టి దేవుడు వారికి అనుగ్రహించిన ఆ మహిమ అనే వస్త్రాన్ని పోగొట్టుకుంటున్నారు. ప్రతి క్రైస్తవుడు దేవుని ఎదుట నిలబడేటప్పుడు చక్కని రక్షణ వస్త్రాన్ని కలిగి అతడు నిలబడాలి. మన ప్రభువు పెండ్లి కుమారునిగా రాబోతున్నాడు. వధువు సంఘముగా సిగ్గుపడనక్కరలేని వ్యక్తిగా సంఘము ఆయన ముందు నిలబడాలి. అందుకే ప్రకటన గ్రంథం 19వ అధ్యాయం 7-8 వచనాలలో గొర్రెపిల్ల భార్య తనను తాను సిద్ధపరుచుకుంది అంటున్నాడు. దేనిచేత అనగా శ్రేష్టమైన పరిశుద్ధుల క్రియలు అనబడుతున్న సన్నపు నారబట్టతో తనని తాను ఆమె అలంకరించుకుంది అంటాడు. ప్రియులారా, మనకివ్వబడినటువంటి వస్త్రాలు విచిత్ర పనిగల వస్త్రాలు అని వ్రాయబడి ఉంది. విచిత్ర పనిగల వస్త్రాలు అంటే అవి ఎంత విచిత్రముగా మన కొరకు ప్రభు సిద్ధపరిచాడో, వాటిని చూచిన వారు ఈ వస్త్రాలు ఎంత బాగున్నాయి అనేటట్లుగా, వాటిని బట్టి గొప్ప విలువ మనకు కలిగేటట్లుగా ప్రభువు సిద్ధపరిచాడు. సంఘాన్ని పరిశుద్ధాత్మ దేవుడు దూతలు కలిసి ప్రభువు దగ్గరకు తీసుకెళతారు. అయితే మనల్ని తీసుకెళ్లేటప్పుడు మనం ఎలాగుండాలి అంటే చక్కని అలంకారము కలిగిన పరిశుద్ధ కన్యక వలె ఉండాలి. కానీ చాలామంది ప్రభువు అనుగ్రహించిన వస్త్రాలు వద్దు, మా వస్త్రాలు మాకే ఉన్నాయని చెప్పేటువంటి రోజులు వస్తాయని యెషయా గ్రంథం 4వ అధ్యాయం మొదటి వచనములో యెషయా భక్తుడు ప్రవచనాన్ని ప్రవచించాడు. ఆ స్త్రీలు ఏడుగురు కలిపి ఈ రీతిగా ప్రభువుతో మాట్లాడతారట. వాక్యమును చూడండి, యెషయా గ్రంథము 4వ అధ్యాయము మొదటి వచనం.
ఆ దినమున ఏడుగురు స్త్రీలు ఒక్క పురుషుని పట్టుకొని, మేము మా అన్నము తిందుము, మా వస్త్రములే కట్టుకొందుము, నీ పేరు మాత్రం మాకు పెట్టి మా నింద తీసివేయమని చెప్పుదురు. ప్రియులారా, వారి వస్త్రాలు వారే కట్టుకుని దేవుని పేరు మాత్రమే కావాలి అనుకుంటున్నారు. అంటే ప్రభువు అనుగ్రహించే రక్షణా వస్త్రము గాని, ప్రభువు అనుగ్రహించే స్తుతి వస్త్రము గాని, ప్రభువు అనుగ్రహించే ఉల్లాస వస్త్రము గాని, ప్రభువు అనుగ్రహించే మహిమా వస్త్రము గాని వీళ్ళకి అక్కరలేదు. వీరి సొంత వస్త్రాలు ఉన్నాయి. అంటే నీతి క్రియలు అనబడుతున్న మురికి గుడ్డలు ఈ రోజున ప్రజలకున్నాయి. ఎవరికి వారే మేము నీతిమంతులం, నీతి క్రియలు చేస్తున్నాం అని చెప్పి వారి యొక్క సాటింపు వారే వేసుకుంటున్నారు. దేవుని పిల్లలుగా చక్కగా రక్షణ పొంది ఆత్మీయతలో ఎదుగుతూ ప్రభువు అనుగ్రహించే వస్త్రాలను ధరించుకొని దేవుని ఎదుట పెండ్లి కుమార్తెగా మనము నిలబడాలి. ఈ రోజున బాహ్యముగా చూస్తే వస్త్రాధరణ ఎంత భయంకరంగా ఉంటుందో పురుషులలో కానీ స్త్రీలలో కానీ విచ్చలవిడితనం పెరిగి ఎవరిష్టానుసారముగా వాళ్ళు వస్త్రాలు ధరిస్తున్నారు. ప్రియులారా, ఒక రోజున మనమేసుకున్న వస్త్రాలను బట్టి కూడా దేవుడు తీర్పు తీరుస్తాడు అన్న సంగతి మర్చిపోవద్దు. జపన్యా గ్రంథం 1వ అధ్యాయం 8వ వచనం మనం చదువుతున్నప్పుడు, అన్యజనుల వలె వస్త్రాలు వేసుకున్న వారికి దేవుడు తీర్పు తీర్చి శిక్ష వేస్తాడు అన్న మాట మనము చూస్తాం. గనుక దేవుని పిల్లలుగా మీ వస్త్రాధరణ బయటికెళ్ళినా, ప్రార్థనకెళ్ళినా, ఇంటిలో ఉన్న ఎంతో జాగ్రత్తగా పవిత్రమైనదిగా దేవునికి మహిమకరముగా ఉండేటట్లుగా సిద్ధపడాలి. సేవకులు కూడా దేవుని ఎదుట నిలబడినప్పుడు, సంఘం ఎదుట నిలబడినప్పుడు ఎంతో శ్రేష్టమైన వస్త్రాధరణ కలిగి అనేక మందికి మాదిరిగా ఉండడం అనేది ఆశీర్వాదకరం. ప్రభువు ఆత్మ సంబంధమైన ప్రతి వస్త్రాన్ని మనకు అనుగ్రహించి అలంకరింపచేసి ఆయన రాకడ కొరకు సిద్ధపరుస్తుండగా అట్టి కృపతో మనము నింపబడుదుముగాక. ఆమేన్. ప్రార్థన. జీవాధిపతివైన తండ్రి, మీ కొందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మీ మహా ఉచితమైన కృపా బాహుళ్యమును బట్టి మమ్ములను ప్రేమించి మాతో మాట్లాడిన ప్రతి మాట కొరకు వందనాలు. ఈ దినమునాయన వాక్యం విన్న ప్రతి బిడ్డను దీవించండి. నీ కృపా సన్నిధి వారికి తోడుగా ఉంచి మీ కృపలో వారిని వర్ధిల్ల చేయండి. కుటుంబాలకు క్షేమాన్నివ్వండి. వాక్యము చేత ప్రతిదినము ఆశీర్వదించండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్.
మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ఆయన కుమారుడు మన రక్షకుడునైన ప్రభువారి శ్రేష్టమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, ఆయన సన్నిధి మనకును సకల పరిశుద్ధులకును సదా తోడయుండి నడిపించునుగాక. ఆమేన్.